అందరికీ జై భీమ్, జై మూలనివాసి. EWS reservation bill పార్లమెంట్లో పాస్ అయింది. బీజేపీ ఆర్ఎస్ఎస్ తీసుకొచ్చింది. EWS అంటే 10% ఉన్న అగ్రవర్ణాలకు, ఓసీలకు 10% రిజర్వేషన్ తీసుకొచ్చింది బీజేపీ. పార్లమెంట్లో బిల్లు తీసుకొచ్చినప్పుడు అది రాజ్యాంగ వ్యతిరేకమైన బిల్లు. రాజ్యాంగ వ్యతిరేకమైన బిల్లుకు కాంగ్రెస్, BRS, TDP, YSRP, CPI, CPM కూడా ఓట్లేసి సపోర్ట్ చేసినాయి. రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకమైన బిల్లులు ఎట్లా ఓట్లేస్తారు వీళ్ళు? అంటే కాంగ్రెస్కు రాజ్యాంగం పట్ల అవగాహన లేదా? మరి అంబేద్కర్ బొమ్మ పెట్టుకొని నిరసన తెలియజేస్తారు కదా.
నేను దిగిన.
EWS reservation ఎందుకు వ్యతిరేకించలేదు మీరు? అది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైన బిల్లు. అది BRS పార్టీ ఉంది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, చంద్రబాబు ఉన్నాడు, సిపిఐ సిపిఎం ఉంది.
నాకు పంపించిన గ్రూప్లో నాకు పంపిన.
ఎందుకు మీరు EWS రిజర్వేషన్ని సపోర్ట్ చేసారు, ఓటేసారు? అంటే ఏమర్థమవుతుంది? పార్టీలు వేరైనా, జెండాలు వేరైనా ఎజెండా ఒక్కటే. ఈ అన్ని పార్టీలు మనువాదంతో, బ్రాహ్మణవాదంతో నడిచే పార్టీలే. అగ్రవర్ణాల ప్రయోజనం కాపాడడానికి పార్లమెంట్లో అందరూ ఒకటైపోయారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ తీసుకొచ్చిన బిల్లుకు వీళ్ళు సపోర్ట్గా ఓటింగ్ చేశారు, అర్థమవుతుంది. తర్వాత ఇదే ఈడబ్ల్యూఎస్ను తెలంగాణలో అమలు చేయాలని Revanth Reddy government GO number 29 తీసుకొచ్చింది.
సరే. గ్రూప్ 24 hours.
ఆ GO number 29 ద్వారా మొన్న జరిగిన ఉద్యోగాల భర్తీలో ఓసీలకు 80% మార్కులు వస్తే ఉద్యోగాలు వచ్చినాయి. బీసీలకు 90% మార్కులు వచ్చినా ఉద్యోగాలు రాలే, ఎస్సీ ఎస్టీలకు కూడా రాలే. అంటే బీసీ ఎస్సీ ఎస్టీల ఉద్యోగాలు EWS పేరు మీద ఓసీలు దొబ్బేసారు. జనరల్ పేరు మీద 50%, మొత్తం 60%. తెలంగాణలో ఓసీల జనాభా 7%, కానీ రిజర్వేషన్ ఎంత? జనరల్ పేరు మీద 50, EWS పేరు మీద 10, 60% రిజర్వేషన్లను ఓసీలు తిన్నారు. అది ప్రూఫ్ అయిపోయింది, సాక్ష్యం అయిపోయింది. మరి 29 నెంబర్ జీవోను అమలు చేయొద్దు, రద్దు చేయాలని BRS ఎందుకు డిమాండ్ చేయలేదు, ఎందుకు ఉద్యమం చేయలేదు? కాంగ్రెస్కు వ్యతిరేకమే కదా మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా. మరి బీసీలకు ఎస్సీలకు నష్టం జరిగే జియో నెంబర్ 29ను మీరు ఎందుకు వ్యతిరేకించలేదు? ఎందుకు తెలంగాణ బంద్ పిలిపించలేదు? ఎందుకు మీరు దీక్ష కూర్చోలేదు? కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా. అంటే మీరు ప్రతిపక్షం కాదు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన 29 జీవోను మీరు సమర్థించారు, అనుకూలంగా ఉన్నారని తేలిపోయింది. బీజేపీ కూడా, బీజేపీలో ప్రధానంగా బీసీ నాయకత్వం ఈటల రాజేందర్ ఎంపీ మల్కాజ్గిరి, ఇంకో ఎంపీ కేంద్ర మంత్రి బండి సంజయ్, ఇంకో ఎంపీ అరవింద్, వీళ్ళందరూ లక్ష్మణ్, వీళ్ళందరూ ఉండి కూడా బీసీలకు నష్టం చేసే జియో నెంబర్ 29 వ్యతిరేకించలేదు. దానికి వ్యతిరేకంగా రోడ్డు మీదకి రాలేదు, ఆందోళన చేయలేదు, ఒక తెలంగాణ బంద్ పిలిపియలేదు, లేదా తెలంగాణ వ్యాప్తంగా రాస్తారోకో ధర్నాలు చేయలేదు. అంటే ఇక్కడ పరోక్షంగా రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన 29 జీవోను బీజేపీ కూడా సపోర్ట్ చేసింది. దీని మీద కమ్యూనిస్ట్ పార్టీ స్పందన లేదు.
అంటే తెలంగాణలో మీకు ఏమర్థమవుతుంది? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మీరంతా దయచేసి గ్రహించండి. BRS వేరే, కాంగ్రెస్ వేరే, కాంగ్రెస్ వేరే, BJP వేరే. మీరు అనుకుంటే పొరపాటు. కాంగ్రెస్, BRS, BJP అంతా GO number 29లో తేలిపోయింది. వీళ్ళంతా ఒకటే. బయట మాత్రం డ్రామా, రోడ్ల మాత్రమే ప్రెస్ మీటు, అధికారం కోసమే వీళ్ళ మధ్య కుమ్మలాట, కొట్లాట. కానీ అగ్రవర్ణాల ప్రయోజనం కాపాడడానికి, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు నష్టం చేయడానికి GO number 29లో వీళ్ళందరూ ఒకటైపోయారు, తేలిపోయింది. ఇప్పటికైనా గ్రహించండి, వాళ్ళ ఉచ్చులో పడొద్దు. బీసీ, ఎస్సీ, ఎస్టీలే ఒక స్వతంత్రమైన ఉద్యమాన్ని బామ్సెఫ్ ద్వారా లేదా భారత్ ముక్తి మోర్చా ద్వారా లేదా బహుజన్ ముక్తి పార్టీ ద్వారా లేదా ఎస్సీ, ఎస్టీ, బీసీ కుల సంఘాలంతా ఒక ఐక్య సంఘటనగా ఏర్పడి EWS రిజర్వేషన్కి వ్యతిరేకంగా దాన్ని రద్దు చేయాలని, 29 GO number రద్దు చేయాలని తెలంగాణ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ మొత్తము ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. దానికి బహుజన్ ముక్తి పార్టీ అగ్రస్థానంలో ఉంటుంది. అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి, LHPS, ఆదివాసీ ఏకతా పరిషత్, భారత్ ముక్తి మోర్చా, ఇంకా దేశవ్యాప్తంగా ఉన్న బామ్సెఫ్, బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉద్యమాలు చేస్తే ఐక్య సంఘటనగా ఏర్పడి, ఒక కూటమిగా ఏర్పడి, కాంగ్రెస్ ఒక కూటమి ఉంది, ఇండియా కూటమి, BJP NDA కూటమి ఉంది. దానిలో 30 పార్టీలు, దీనిలో ఒక 30 పార్టీలు ఉన్నాయి. మనం కూడా తెలంగాణలో ఓ 50 కుల సంఘాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ 50 కాదు 100 సంఘాలు ఒక ఐక్య సంఘటనగా ఏర్పడి EWS రద్దు చేయాలని మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దానికి మీరు సిద్ధపడండి.
Thank you sir. Okay.